AP deputy CM Pawan Kalyan గారి చిన్న కొడుకు మార్క్ శంకర్ పవనోవిచ్ ఓ అగ్ని ప్రమాదంలో చిక్కుకున్న సంగతి అందరికీ తెలిసిందే కదా. మార్క్ శంకర్ పవనోవిచ్ కు ప్రస్తుతం 8 ఏళ్ల వయసు. సింగపూర్లో అత్యంత ప్రతిష్టాత్మకమైన ఆరెంజ్ ముడ్ గ్రూప్ ఎడ్యుకేషన్ సెంటర్లో చదువుతున్నాడు. 3 అంతస్తుల్లో ఆ విద్యాలయం ఉంటుంది. మంగళవారం ఉదయం 9:45 సమయంలో మూడో ఫ్లోర్లో మంటలు చెలరేగాయి. ఆ సమయంలో విద్యార్థులు, ఉపాధ్యాయులు, వర్కర్లు అంతా కలిపి దాదాపుగా 30 మంది వరకు ఆ ఫ్లోర్లో ఉన్నారు. మంటలు చెలరేగడంతో చుట్టుపక్కల వాళ్ళు నిచ్చెనలు వేసి మరీ పిల్లలను, ఇతరులను కాపాడే ప్రయత్నం చేశారు. ఈలోపే సింగపూర్ సివిల్ డిఫెన్స్ ఫోర్స్ కూడా ఆ స్కూల్ వద్దకు చేరుకుంది. దాదాపుగా అరగంట సేపు కష్టపడితే కానీ ఆ స్కూల్లో మంటలు అదుపులోకి రాలేదు. ఈ అగ్ని ప్రమాదంలో 18 మంది పిల్లలు గాయపడ్డారు. ఓ విద్యార్థి దుర్మరణం పాలయ్యాడు. అయితే గాయాలతో బయటపడిన పిల్లల్లో AP deputy CM Pawan Kalyan గారి చిన్న కొడుకు మార్క్ శంకర్ పవనోవిచ్ కూడా ఉన్నారు. మార్క్ శంకర్ పవనోవిచ్ చేతులకు, కాళ్లకు గాయాలయ్యాయి. కొంతమంది చిన్నారుల ఊపిరితిత్తుల్లోకి పొగ వెళ్లడంతో శ్వాసకోశ సమస్యలతో సతమతమవుతున్నారు. గాయపడిన చిన్నారులను ఆసుపత్రికి తరలించి వైద్య చికిత్సను అందిస్తున్నారు. ఇది మంగళవారం ఉదయం నుంచి తెలుగు మీడియాలోనూ, సోషల్ మీడియాలోనూ, నేషనల్ మీడియా సంస్థల వెబ్సైట్లోనూ వచ్చిన వార్తల్లోని సారాంశం. అల్లూరి సీతారామరాజు జిల్లా పర్యటనలో ఉన్న pawankalyan గారు ఈ విషయం తెలిసి సింగపూర్కు బయలుదేరి వెళ్లారు. అయితే ఈ వార్త బయటకు వచ్చిన తర్వాత చాలా మంది ఓ అనుమానాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. pawankalyan గారి భార్య anna lezhneva గారు రష్యన్ పౌరురాలు కదా, రష్యా దేశానికి చెందిన మహిళ కదా, ఆమె ఇప్పటికీ రష్యన్ దేశ పాస్పోర్ట్ నే కలిగి ఉన్నారు కదా. అయితే గీతే రష్యాలో pawankalyan గారి చిన్న కొడుకు చదవాలి కదా, మధ్యలో సింగపూర్లో ఎందుకు చదువుకుంటున్నాడు? అసలు pawankalyan గారి భార్య anna lezhneva గారు గత కొంతకాలంగా సింగపూర్లోని ఎందుకుంటున్నారు? అప్పుడప్పుడు ఆమె హైదరాబాద్కు వచ్చిపోతున్నారు, కానీ ఎక్కువ కాలం మాత్రం సింగపూర్లోనే ఉండిపోవడం వెనుక కారణాలేంటన్న అనుమానాలతో పాటుగా pawankalyan గారికి సింగపూర్లో హోటల్స్ ఉన్నాయని, ఆ హోటల్స్ బిజినెస్ వ్యవహారాలను చూసుకునేందుకే anna lezhneva గారు సింగపూర్లో ఉంటున్నారన్న వార్తలు పుకార్లు షికార్లు చేస్తున్నాయి. మరి వీటిలో నిజమెంత? సింగపూర్లోనే anna lezhneva గారు ఉండటం వెనుక కారణాలేంటన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా, క్లియర్గా తెలుసుకుందాం. సో ఈ సంఘటన గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్స్లో మాకు తెలియజేయండి. వాస్తవానికి ఎవరైనా స్టార్ హీరోను ఓ హీరోయిన్ని పెళ్లి చేసుకుంటుందంటే ఆమె ఎవరు, ఆమె తల్లిదండ్రులు ఎవరు, ఆమె బ్యాక్గ్రౌండ్ ఏమిటి, వాళ్ళ కుటుంబ సభ్యులు ఏం చేస్తుంటారన్న వివరాలు బయటకు ఖచ్చితంగా వస్తుంటాయి. కానీ anna lezhneva గారి విషయంలో మాత్రం అందుకు పూర్తిగా భిన్నం. anna lezhneva గారు ఓ రష్యన్ మోడల్ అన్న ఒక విషయం మాత్రమే తెలుగు జనాలకు తెలుసు. కానీ ఆమె తల్లి పేరేంటో, ఆమె తండ్రి ఎవరో, రష్యన్ దేశంలో ఆమెది అసలు ఏ సిటీయో కూడా ఇప్పటికీ ఎవరికి తెలియదు. ఆ వివరాలు కూడా ఆమె ఎప్పుడు బయట పెట్టలేదు. ఏ తెలుగు మీడియా సంస్థ కూడా ఆమెను ఇప్పటి వరకు ఇంటర్వ్యూ చేయలేదు. అఫ్కోర్స్ ఆమె అసలు ఇలాంటి ఇంటర్వ్యూలకు దూరంగా ఉంటారు. సింపుల్ లైఫ్ను లీడ్ చేసే అలవాటే ఆమె ప్రైవసీకి ముఖ్య కారణాలు కావచ్చు.
రష్యన్ మోడల్ అయిన ఆమె సినీ ఇండస్ట్రీలో అవకాశాలను వెతుకుంటూ భారతీయ సినీ రంగంలోకి అడుగుపెట్టారు. దక్షిణాది సినిమాలో చిన్న చిన్న పాత్రల్లో మొదట్లో ఆమెకు అవకాశాలు కూడా వచ్చాయి. తెలుగులో కూడా పలు సినిమాల్లో నటించారు. 2011వ సంవత్సరంలో pawankalyan హీరోగా నటించిన తీన్మార్ అనే సినిమాలో anna lezhneva గారు నటించారు. ఆ సినిమా టైంలోనే పవన్తో ఆమెకు పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త వారిద్దరి మధ్య ఇష్టాన్ని పెంచింది. 2011వ సంవత్సరం నుంచి వారిద్దరు ప్రేమించుకుంటున్న 2013వ సంవత్సరం సెప్టెంబర్ 30న వారి వివాహం జరిగింది. రిజిస్ట్రార్ ఆఫీస్లోనే వారిద్దరు పెళ్లి చేసుకున్నారు. పెళ్లైన మరుసటి రోజే ఆమె ఓసీఐ కార్డును దరఖాస్తు చేసుకున్నారు. ఓసీఐ కార్డ్ అంటే ఓవర్సీస్ సిటిజన్షిప్ ఆఫ్ ఇండియా, అంటే భారతదేశంతో సంబంధాలు కలిగిన విదేశీ వ్యక్తి అన్నది ఆ కార్డు అర్థం. ఈ ఓసీఐ కార్డు ఉన్న వాళ్లకు కొన్ని సౌలభ్యాలుంటాయి. వారి మాతృదేశం తాలూకా సిటిజన్షిప్ అయితే ఎప్పటికీ ఉంటుంది, అంటే పౌరసత్వం ఎప్పటికీ ఉంటుంది. అంటే anna lezhneva గారు రష్యన్ కాబట్టి ఆ దేశ పౌరసత్వం ఆమెకు పోదు. ఓసీఐ కార్డు ఉన్న వాళ్ళు భారత్లోకి ఎన్నిసార్లైనా రావచ్చు, వెళ్ళవచ్చు. వారిని విమానాశ్రయాల్లో ఎవరు కూడా అడ్డుకోరు. కాకపోతే ఓసీఐ కార్డు కలిగిన వారికి భారతదేశంలో సొంత ఆస్తులు కొనుక్కునే హక్కు మాత్రం లేదు. అంటే anna lezhneva గారి పేరు మీద ఒక సెంటు భూమి కూడా భారత్లో రిజిస్టర్ చేయలేరన్నమాట. గత ఎన్నికల్లో pawankalyan గారు సమర్పించిన ఎన్నికల అఫిడవిట్ను జాగ్రత్తగా గమనిస్తే ఈ విషయం క్లారిటీగా అర్థమవుతుంది. anna lezhneva గారి బ్యాంక్ అకౌంట్లో కొంత డబ్బు ఉందని, బంగారు నగలు ఆమెకు ఉన్నాయని వివరాలు సమర్పించారు. కానీ ఆమె పేరు మీద స్థలాలు, భూములు, పొలాల వంటి విలువైన ఆస్తిపాస్తులు ఏమీ లేవని అఫిడవిట్లో స్పష్టం చేశారు. పవన్ ఆస్తులను అనుభవించే హక్కు ఉంటుంది, కానీ భారత్లో ఆమె పేరు మీద ఆస్తిపాస్తులను కొనే హక్కు అయితే ఆమెకు లేదన్నమాట. అంతేకాదు, ఎన్నికల్లో పోటీ చేసే హక్కు కానీ ఓటు వేసే హక్కు కానీ ఆమెకు ఉండవు. అందుకే గత ఎన్నికల్లో భర్త పవన్తో పాటు పోలింగ్ బూత్కి వెళ్ళినా ఆమె మాత్రం ఎన్నికల్లో ఓటు వేయలేదు. పవన్తో పెళ్ళై 10 ఏళ్ళైనా, 20 ఏళ్ళైనా, చివరకు 50 ఏళ్ళైనా సరే ఆమె ఎప్పటికీ రష్యన్ పౌరురాలే. కాకపోతే ఓసీఐ కార్డ్ హోల్డర్గా భారత్లో శాశ్వత నివాసాన్ని ఆమె పొందవచ్చు. ఇక మరో ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే అన్నా లెజినోవాతో పాటుగా పొలేనా అంజని పవనోవోకు, మార్క్ శంకర్ పవనోవిచ్కు కూడా ఇప్పటికీ కూడా భారతీయ పౌరసత్వం లేదు. ఎస్, ఇది ముమ్మాటికి నిజం. గత ఎన్నికల్లో pawankalyan సమర్పించిన ఎన్నికల అఫిడవిట్లో ఈ విషయాన్ని pawankalyan గారే అధికారికంగా ధృవీకరించారు. అయితే జీవితాంతం పవన్ పిల్లలిద్దరికీ కూడా భారతీయ పౌరసత్వం రాదా, వాళ్ళు ఎప్పటికీ భారతీయులు కాలేరా అన్న అనుమానం అయితే అందరి మదిలోనూ ఉంది. ప్రస్తుతం పవన్ పిల్లలు ఇద్దరికీ ఓసీఐ కార్డు ఉంది. 18 ఏళ్ల వయసు దాటిన తర్వాత ఆ పిల్లలు ఇండియన్ సిటిజన్షిప్కు అంటే భారతీయ పౌరసత్వానికి దరఖాస్తు చేసుకోవచ్చు. మా నాన్న ఇండియన్, మా తాత ముత్తాతలు ఇండియన్లు కాబట్టి మేము ఇండియన్ సిటిజన్షిప్ను పొందాలనుకుంటున్నాము, మేము విదేశీ పౌరసత్వాన్ని వదిలేసుకుంటున్నామంటూ దరఖాస్తులు చేసుకోవచ్చు. అవన్నీ నిజాలేనా కాదా అన్నది అధికారులు చెక్ చేసుకొని వారికి భారతీయ పౌరసత్వాన్ని ఇస్తారన్నమాట. సో అలా 18 ఏళ్ల వయసు వచ్చిన తర్వాత వాళ్ళకు భారతీయ పౌరసత్వం వచ్చేస్తుంది. ఇక సింగపూర్ విషయానికి వెళ్దాం. anna lezhneva గారు ప్రస్తుతం సింగపూర్లోనే నివసిస్తున్నారు. ఎన్నికల టైంలో కొద్ది రోజుల పాటుగా పవన్ పక్కన anna lezhneva గారు కనిపించారు. ఆ తర్వాత మొన్ని మధ్య కుంభమేళాలోనూ annalegenova గారు పవన్తో పాటు కనిపించారు. ఎన్నికల తర్వాత ఫ్యామిలీ మీట్లోనూ ఆమె కనిపించారు. ఆ తర్వాత పెద్దగా మీడియాలో వినిపించలేదు. పవన్ పక్కన కూడా ఆమె కనిపించలేదు. అందుకు కారణం ఆమె సింగపూర్లో ఉండిపోవడమే. అంతా అనుకుంటున్నట్టుగా ఆమె శాశ్వతంగా సింగపూర్కు వెళ్ళిపోలేదు. ఆమె ప్రస్తుతం సింగపూర్లో చదువుకుంటున్నారు. ఎస్, మీరు విన్నది నిజమే. 2024వ సంవత్సరంలో ఇదే సింగపూర్ దేశంలో ప్రతిష్టాత్మక National University of Singapore University నుంచి గ్రాడ్యుయేట్ పట్టాను పొందారు annalegenova. So ఆ గ్రాడ్యుయేషన్ వేడుకలకు pawankalyan గారు కూడా స్వయంగా హాజరయ్యారు. So Eastern Asian Arts and Social Sciences విభాగంలో ఆమె మాస్టర్ ఆర్ట్స్ డిగ్రీని పొందారు. అంతేకాదు, అంతకుముందు annalegenova గారు రష్యాలోని యూనివర్సిటీ ఆఫ్ సెయింట్ పీటర్స్బర్గ్ నుంచి ఓరియంటల్ స్టడీస్లో గౌరవ డిగ్రీని పొందారు. ఆసియన్ హిస్టరీ మీద, ఆసియా దేశాల భాషల మీద, అక్కడ జనాల లైఫ్ స్టైల్ మీద కూడా ఆమె రీసెర్చ్ చేశారు. థైలాండ్ హిస్టరీ పైన కూడా ఆమె థీసిస్ను సమర్పించారు. రష్యాలోని పీటర్బర్గ్ యూనివర్సిటీలో చదువుకునేటప్పుడు 1-3 భాషలను ఆమె నేర్చుకున్నారు. అంతేకాదు, బ్యాంకాక్లోని చౌలాంకోర్ యూనివర్సిటీ నుంచి కూడా మాస్టర్ డిగ్రీని ఆమె స్వీకరించారు. మొన్ని మధ్యనే సింగపూర్లో మాస్టర్ ఆఫ్ ఆర్ట్స్ డిగ్రీని పొందిన ఆమె తాజాగా ఇప్పుడు మధ్య ఆసియా దేశాల రాజకీయ చరిత్రపై అధ్యయనం చేసుకున్నారట. ఆమె తన రీసెర్చ్ కోసం ఇంకొన్నాళ్ల పాటు సింగపూర్లోనే ఉండాల్సి వస్తుంది కాబట్టి తనతో పాటుగా పిల్లలను కూడా తన వద్దే ఉంచుకొని చదివించుకుంటున్నారు. అటు రష్యాలో కానీ ఇటు హైదరాబాద్లో కానీ పిల్లలను ఉంచి చదివించవచ్చు. కానీ రీసెర్చ్ కారణంగా తాను ప్రభుత్వంలో భాగస్వామి కాబట్టి పవన్ పిల్లలకు అందుబాటులో ఉండకపోవడం అనేది కరెక్ట్ కాదని భావించి తనతో పాటే పిల్లలను కూడా సింగపూర్లోనే ఉంచుకుంటున్నారు. అందుకే కొడుకు కూతుర్లను సింగపూర్లోనే చదివిస్తున్నారన్నమాట. సో అయితే ఈ సోషల్ మీడియాలో, నేషనల్ మీడియాలోనూ ఓ వార్త అయితే గట్టిగా షికారు చేస్తుంది. పవన్కు సింగపూర్లో 1800 కోట్ల రూపాయల విలువైన హోటల్ చైన్ బిజినెస్ ఉందని, పవన్ ఆస్తులతో పాటుగా annalegenova ఆస్తిపాస్తులతో కలిపి సింగపూర్లో 1800 కోట్ల రూపాయల విలువైన హోటల్ చైన్ బిజినెస్ను రన్ చేస్తున్నారని నేషనల్ మీడియాలో కథనాలు వచ్చాయి. ఆ హోటల్ బిజినెస్ను పర్యవేక్షించేందుకే ఇలా annalegenova గారు సింగపూర్లో ఉంటున్నట్లుగా కూడా వార్తలు వచ్చాయి. అయితే సింగపూర్లో ఆమె ఉంటున్న మాట నిజమే, కానీ 1800 కోట్ల రూపాయల వ్యాపారం అన్న మాట మాత్రం పూర్తి కట్టుకదే అన్నది కొంతమంది అభిప్రాయం. pawankalyan గారు ఇప్పటి వరకు 30 సినిమాల్లో కూడా నటించలేదు. ఇప్పుడంటే ఒక హీరో 50 కోట్ల నుంచి 100 కోట్ల వరకు డిమాండ్ చేస్తున్నారు. కానీ pawankalyan గారు యాక్టివ్గా సినిమాలు చేసే రోజుల్లో ఆయన రెమ్యునరేషన్ ఎంత, మొదటి సినిమాకి ఎంత తీసుకున్నారు, 10వ సినిమాకు ఎంత తీసుకున్నారు, అత్తారింటికి దారే తర్వాత నుంచి ఎంత తీసుకుంటున్నారు, ఇప్పుడు తీస్తున్న సినిమాలకు ఆయన రెమ్యునరేషన్ ఎంత, ఆయన కడుతున్న ట్యాక్స్లు ఎంత, పార్టీని పెట్టిన తర్వాత నుంచి ఆయన ఖర్చు ఎంత, ఇవన్నీ లెక్కలు వేసుకుంటే మొత్తం మీద సినిమాల ద్వారా ఆయనకు 500 కోట్ల రూపాయలు కూడా వచ్చిండవు. అన్ని పోను మిగిలిన ఆస్తులను అధికారికంగా ఆయన లెక్కల్లో ఇప్పటికీ చూపిస్తున్నారు. ఎన్నికల అఫిడవిట్లోనూ సమర్పించారు. అలాంటిది ఏకంగా 1800 కోట్ల రూపాయలు ఆయనకి ఎక్కడి నుండి వచ్చాయి, ఎలా వస్తాయి? పోనీ ఆ ఆస్తి అంతా annalegenova గారి తల్లిదండ్రుల నుంచి వచ్చిందని అనుకున్నా కూడా అంత ధనిక ఫ్యామిలీ కనుక annalegenova గారిది అయ్యుంటే గనక ఇప్పటికే వాళ్ళెవరో అంటే ఆ తల్లిదండ్రులు ఎవరో కూడా ఈ లోకానికి తెలిసేది. సో సింగపూర్లో హోటల్ చైన్ బిజినెస్ ఉందన్న వార్తలు మాత్రం పుకార్లు మాత్రమే అని తేల్చేయవచ్చు. ఒకవేళ ఇదే నిజమై ఉంటే గనుక ఎప్పుడు pawankalyan ఒక కంట కనిపెడుతూనే ఉండే వైసీపీ ఆ వివరాలను బయట పెట్టకుండా ఉంటుందా? సింగపూర్లో పవన్కు అక్రమాస్తులని రచ్చ చేయకుండా ఉంటుందంటారా? కాబట్టి ఈ వార్తలని పుకార్లే అన్నది క్లారిటీగా అర్థం చేసుకోవచ్చు. కేవలం తన రీసెర్చ్ కోసమే సింగపూర్లో ఉంటున్న annalegenova గారు పనిలో పనిగా తన పిల్లలను కూడా తనతో పాటుగా ఉంచుకొని ఆ దేశంలో చదివిస్తున్నారన్నమాట. సో ఇదండి పవన్ భార్య annalegenova గారు సింగపూర్లోనే ఉండిపోవడం వెనుక కారణాలు.